Friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, మీకు ఇంతకుముందు ఎస్జిటిలకు సంబంధించి చాలా క్లుప్తంగా అన్ని జిల్లాలకు సంబంధించి రిజర్వేషన్ ప్రాతిపదికన, అలాగే నార్మలైజేషన్ అయిన తర్వాత ఫైనల్ కీలో మరి మార్కులు ఎన్ని కలిపారు, ఎన్ని కలపలేదు, సో అదంతా కూడా మీకు తెలుసు కాబట్టి గుర్తుపెట్టుకోండి. నార్మలైజేషన్ ప్రభావంతో ఏ ఏ షిఫ్ట్ల వారికి ఎన్నెన్ని మార్కులు కలిశాయి అన్నది కూడా మీరు చాలా స్పష్టంగా కూడా చూస్తారు, అందరికీ తెలుసు. ఇక స్కూల్ అసిస్టెంట్లు, ఏమంటే మీలో ఎవరైనా ఒక అభ్యర్థి అయితే, నేను అందరి గురించి చెప్పను కానీ నా గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళే చాలామంది కూడా అడుగుతున్నారు, సార్ మీరు ఇన్ని చెప్తున్నారు కదా, మీ గ్రూప్లో వాళ్ళకి జాబులు వచ్చినాయే. నేను ఏదైనా చాలా పర్ఫెక్ట్గా చాలా కాన్ఫిడెంట్గా నేను చెప్తానండి. అంతేగాని ఏదో ప్రైమరీ కీలో ఏకలంలో బోల్డింగ్ లాగా కొన్ని ఇన్స్టిట్యూట్ల వాళ్ళు అప్పుడే ఏం చేశారు, ప్రైమరీ కీ పెట్టిన వెంటనే వాళ్ళు మార్కులు పెట్టేసుకున్నారు. మా మా కోచింగ్ సెంటర్లో ఇంతమందికి ఇన్ని మార్కులు వచ్చినాయి అని పెట్టుకున్నారు. నేను ఎప్పుడే చెప్పలా, ఫై ఫస్ట్కి ఫైనల్ కీ అవ్వాలి. సో ఈ యొక్క నార్మలైజేషన్ ప్రభావం అంతా తీరిపోవాలి, అన్నీ అయిపోయాక గవర్నమెంట్ ఇచ్చే స్కోర్ కార్డు తర్వాత చెప్తాను అన్నా. నేను వెరిఫికేషన్కి వెళ్తాను కదా, మా వాళ్ళు వెరిఫికేషన్ అయిన తర్వాత నేను మీకు అన్నీ చెప్తాను. ఎందుకంటే నా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళని ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంచుమించుగా ఇలాగ రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు లాంగ్వేజెస్ కానీ నాన్ లాంగ్వేజెస్ కానీ రాసినటువంటి వాళ్ళు ఉన్నారు కదా. ఒక అభ్యర్థి మినిమం PGT రాశాడు, TGT రాశాడు, గుర్తుపెట్టుకోండి, ప్రిన్సిపల్ పోస్టులు రాశాడు, తర్వాత ఎస్జిటి రాశాడు, స్కూల్ అసిస్టెంట్లు రాశాడు. ఇలా నాలుగు ఐదు రకాల పోస్టులు రాశారు. కనీసం ఏదో ఒకటో ఒక పోస్ట్ అయినా రాకుండా పోతాదా అన్న ఉద్దేశంతో రాశారు. ఇలా రాసినటువంటి వారిలోనే మీకు మా బ్యాచ్లో ఉన్న రమణ బాబు, రమణ చాలా ఎక్సలెంట్గా తను చదువుతాడు, చాలా సంతోషం. స్కూల్ అసిస్టెంట్ సోషల్ తను మూడు రాశాడు, మూడు సెలెక్ట్ అవుతాడు, మూడు రాశాడు, మూడు సెలెక్ట్ అవుతాడు. అర్థమైందా? ఇప్పుడు మూడు సెలెక్ట్ అయినప్పుడు నేను ఆ వ్యక్తిని ఎందుకు అంటున్నానంటే, ఆ వ్యక్తి లాంటి వాళ్ళు ఇంకా చాలామంది రాష్ట్రంలో చాలామంది ఉంటారు, చాలామంది ఉంటారు. ఇప్పుడు మీకు అవకాశాలు ఎలా వస్తున్నాయి, అవకాశాలు ఎలా వస్తున్నాయి? సో ఒక వ్యక్తి ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్కు సంబంధించి ఈ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి వెరిఫికేషన్ స్టార్ట్ చేశారు. అంటే మీకు ర్యాంకులు ఇస్తారు కదా, ర్యాంక్ కార్డ్స్ ఇవ్వాలి. ఈ ర్యాంక్ కార్డ్స్ అనేది జాగ్రత్తగా మీరు ఆలోచన, ర్యాంక్ కార్డులు ఇప్పుడు ఇచ్చేస్తారా రేపు ఇస్తారని చెప్పట్లేదు మీకు, నేను ఏం చెప్పట్లా, మీకు ఆ విషయం చెప్పట్లా. కాకపోతే ఇక్కడున్న ప్రతి ప్రాబ్లం కూడా నేను మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా. వినాలనుకున్న వాళ్ళు వినండి, వాస్తవమో కాదా అన్నది కూడా మీరు కింద కామెంట్లో పెట్టుకోండి, తప్పేమీ కాదు ఎవరైనా కానీ. అంటే మనకి ఈ స్కూల్ అసిస్టెంట్లు, TGT, PGT, ప్రిన్సిపల్ ఈ నాలుగిట్లో ఏది ముందిస్తారో తెలియదు. కానీ ర్యాంకులు అయితే కనుక ఇచ్చేస్తారు కదా, ర్యాంకులు ఇచ్చేస్తారు. ఇప్పుడు ర్యాంకులు ఇచ్చినప్పుడు ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి సో ఏం చేస్తున్నారు, ఆ ర్యాంకులు ఆ ర్యాంకులు ఇచ్చిన తర్వాత ఓకే నీ స్కూల్ అసిస్టెంట్లో నీ ర్యాంక్ ఎంత, స్కూల్ అసిస్టెంట్లో నీ ర్యాంకు టాప్ లెవెల్లో ఉంది, టాప్ ఐదులో ఉంది అనుకోండి, టాప్ ఐదులో ఉంది. అప్పుడు దాన్ని బట్టి నీకేమవుతుంది, స్కూల్ అసిస్టెంట్ టాప్ ఐదులో ఉందనుకో, పోస్టులో పదో పదిహేను లేదా ఆరు ఉన్నాయి, పోస్టులు ఆరు ఉన్నాయి, లేదా పోస్టులు ఏడు ఉన్నాయి, పోస్టులు పది ఉన్నాయి అనుకోండి, స్కూల్ అసిస్టెంట్ జాబ్ నీకు కన్ఫర్మ్ అవుతుందిగా. అలాగే PGT ఉంది. పీజీటీకి వచ్చేటప్పటికి పీజీటీలో జోన్ ర్యాంక్ ఉంటుంది, పీజీటీలో నీకు జోనల్ ర్యాంక్ ఉంటుంది, ఎందుకంటే జోన్లు కదా. TGT జోనల్ ర్యాంక్ ఉంటుంది. జోన్లో నీ ర్యాంక్ అప్పుడు వంద నూట యాభై ఉందనుకో, వంద నూట యాభై లేదు యాభైలో ఉంది, నీ పోస్టులు ఎన్ని ఉండాలి అక్కడ? ఓపెన్లో కానీ బీసీలో కానీ ఎస్సీలో కానీ ఆ పోస్టులను బట్టి నీ ర్యాంక్ ఉండాలి. ఒకవేళ పోస్ట్ కంటే కూడా నీ ర్యాంకు హైలీలో ఉందనుకో నీకు అవకాశం ఉంటుందా? ఉండదు కదా. ఆలోచన చేసుకో. PGT, TGT. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ ర్యాంక్ కార్డులు వస్తాయి, PGT, TGT, ప్రిన్సిపల్ ర్యాంక్ కార్డులు వస్తాయి. దీంతో ఈ ర్యాంక్ కార్డులు అన్నీ పెట్టిన తర్వాత వెరిఫికేషన్కి ఎలా పిలుస్తారు? వెరిఫికేషన్ పిలిచే విధానం ఉంటుంది. సో ముందు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళని పిలిచారనుకో, ఈయనకి లోపు ఈ ర్యాంక్ ఇందులో జాబ్ వచ్చేస్తుంది, వెరిఫికేషన్ అయిపోయి జాబ్ వచ్చేస్తుంది. మిగతా ఆటల్లో కూడా వెరిఫికేషన్లో కూడా అవకాశం వస్తుంది. కానీ ఆల్రెడీ ఒక జాబ్ ఒక దాంట్లో వెరిఫికేషన్ అయిపోయి జాబు నీకు సిద్ధమైపోయిన తర్వాత ఆ జాబ్కి నీకు అవకాశం ఉండదు. చూస్తారు అక్కడ వాళ్ళు వెరిఫికేషన్ చేసినప్పుడే నీకు ఇందులో వస్తుంది, మరి దాంట్లోనూ సో నువ్వు ఏది వదులుకుంటావో అని అడుగుతారు. ఇవన్నీ కూడా జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి అందులో దీంట్లో ఏంటంటే ఈ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఇక PGT, TGT వాళ్ళకి చాలా వరకు అండి, కొంతమందికి అయితే కనుక ఈ ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ ఉంది కదా, ఇంగ్లీషు ప్రొఫిషియన్సీలో చాలా మార్కులు తగ్గిపోయినాయి, చాలామందికి మార్కులు తగ్గినాయి. కొంతమందికి నలభై తొమ్మిది ఉన్న వాళ్ళకి ఒకటి రెండు మూడు మార్కులు యాడ్ అయ్యాయి. నేను ఆల్రెడీ అవే చెప్పా, ఒకటి రెండు మీకు యాడ్ అవుతాయి, మీరేం టెన్షన్ పడకండి. నేను ఇదే ఇదే విషయం చెప్పా. నాకు లోకేష్ గారు అని తిరుపతి నుంచి అలాగే ప్రకాశం నుంచి సంతోష్రావు గారు అని కాల్ చేస్తూ ఉంటారు, సార్ నాకు నలభై తొమ్మిది వచ్చింది సార్, ఏంటి సార్ అంటే నేను ఒకటాను, మీరు టెన్షన్ పడకండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక సక్సెస్ అవుతారు, మీకు ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూ వస్తాయండి అన్న. వాళ్ళు అదే అన్నారు ఫిఫ్టీ టూ వచ్చినాయి అని. మీరు ఆలోచన చేయండి, కొంతమందికి పెరిగినాయి, కొంతమందికి తగ్గినాయి. ఇప్పుడు దీని ప్రభావం ఏంటంటే, సో ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ పాస్ అయిన వాళ్ళకేమో ఇంచుమించుగా మార్కులు అండి యాభై నాలుగు, యాభై ఐదు, నలభై ఎనిమిది, నలభై నాలుగు ఇలా ఉన్నారు, ముప్పై ఐదు లోపాల రిజర్వేషన్స్ వారీగా ఉన్నారు. ఇంగ్లీషు క్వాలిఫై కాని వాళ్ళకే అరవై దాటేసాయి, అరవై దాటేసాయి, అర్థమైందా? సో ఇది ఒక మైనస్. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ జాబులు వెళ్ళిపోతే ఆ వ్యక్తికి ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్ టాప్ వచ్చాడంటే TGT PGT లో కూడా మంచి స్కోర్లు ఉన్నాయి, అదేనా? TGT PGT లో కూడా మంచి స్కోర్లు ఉన్నాయి. దీనివలన చూడండి, ఎవరికైతే స్కూల్ అసిస్టెంట్లో మిస్ అయిపోతారో, స్కూల్ అసిస్టెంట్లో మిస్ అయిపోతారో వాళ్ళు ఇక్కడ PGT TGT కూడా రాస్తారు కదా. కనీసం ఎన్నో కొన్ని ఒక నలభయో నలభై ఐదో ఒక యాభై లోపు వస్తాయి అనుకోండి. వీళ్ళు దీని మీద అయితే కనుక వీళ్ళు ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు వెళ్ళిపోతున్నారో, ఆ ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారో, సో వీళ్ళకి ఇలాంటి అవకాశాలు అయితే కనుక వస్తాయి. అంటే మరీ నేను భారీగా అందరికీ వచ్చేస్తాయని చెప్పను, అది కనీసం ఒక ఫైవ్ పర్సెంట్కి, కనీసం మినిమం టెన్ పర్సెంట్కి అక్కడక్కడైనా కానీ మీకు మంచి అవకాశాలు అయితే కనుక వస్తాయండి. అంతేగాని మీరు టెన్షన్ పడకండి ఫస్ట్, ఓకేనా? టెన్షన్ ఏమి పడకండి. దీనికి సంబంధించి అలాగే మనకి ఈ ర్యాంక్ కార్డులు అయితే కనుక రావడానికి టైం పడుతుంది. ర్యాంక్ కార్డులు నాకు తెలిసినంత వరకు ఇంకొక రెండు మూడు రోజులు పడుతుంది, ఇంకొక రెండు మూడు రోజులు పడుతుంది. గురువారం సాయంత్రానికి మేబీ గురువారం సాయంత్రానికి అయితే కనుక ర్యాంక్ కార్డులు రావడానికి జిల్లా నుంచి కూడా మనకి అవకాశం అయితే ప్రతిపాదనలు అయితే కనుక జరుగుతున్నాయి. ఏమైనా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను మీకు పూర్తిగా చక్కగా నేను పెడతానండి, ఓకేనా?